జనంలోకి వెళ్ళండి, ఏడాది కాలంలో మనం చేసిన మంచిని వివరించండి, చూస్తూ కూర్చుంటే కుదరదు అని జనసేన పార్టీ నాయకులు కార్యకర్తలకు ఆ పార్టీ అధినేత deputy cm pawankalyan కాస్త గట్టిగానే పిలుపునిచ్చారు. రీసెంట్గా ఆయన వీడియో కాన్ఫరెన్స్ ద్వారా జిల్లాల నాయకులతో మాట్లాడారు. పార్టీ తరపున ప్రచారం చేయాలని సూచించారు. ఈ సందర్భంగా మూడు విషయాలను pawankalyan ప్రధానంగా నొక్కి చెప్పినట్లు తెలుస్తోంది. వీటి ప్రకారం ప్రజలకు చేరువ కావాలని ఆయన ఆదేశించారు. వాటిలో మొదటిది అడవి తల్లి బాట. జనసేన తరపున గిరిజన ప్రాంతాలలో రహదారులు నిర్మించే కార్యక్రమమే అడవి తల్లి బాట. ఇప్పటికే మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లాలలో ఈ కార్యక్రమం కింద రహదారులు నిర్మిస్తున్నారు. గతంలోనే వీటికి pawankalyan భూమి పూజ చేశారు. ఈ క్రమంలో ఇటీవల ఓ కిలోమీటర్ రహదారి పూర్తయిన సందర్భంగా వాటిని సంబంధించిన ఫోటోలను ఆయన ఎక్స్లో పంచుకున్నారు. ఇప్పుడు ఈ గిరిజన ప్రాంతాలలో జరుగుతున్న అడవి తల్లి బాట కార్యక్రమంలో పాల్గొవాలని నాయకులకు సూచించారు. ఇది ఇటు పవన్ కళ్యాణ్కు అటు పార్టీకి మంచి మైలేజ్ తీసుకొస్తుందని రాజకీయ విశ్లేషకులు అంటున్నారు. ఇక రెండోది పార్టీ తరపున ప్రచారం. క్షేత్రస్థాయిలో పార్టీని బలోపేతం చేసేందుకు గ్రామ గ్రామానికి వెళ్లాలని pawankalyan జన సైనికులకు సూచించారు. గ్రామాభివృద్ధి శాఖ మంత్రిగా తను తీసుకుంటున్న నిర్ణయాలు, కేంద్రం నుంచి తీసుకువస్తున్న నిధులు, వాటితో జరుగుతున్న పనులను ప్రజలకు వివరించాలని, తద్వారా జనసేన కూటమిలో ఉంటూ చేస్తున్న మంచి కార్యక్రమాలను సాధ్యమైనంత వరకు ప్రజలకు తెలియజేయాలన్నది pawankalyan లక్ష్యంగా కనిపిస్తోంది. అంతేకాదు, గ్రామీణ ప్రాంతాలలో జరుగుతున్న ఉపాధి హామీ పనులను కూడా పర్యవేక్షించాలని, సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి పనులు కల్పించేందుకు ప్రాధాన్యం ఇవ్వాలని pawankalyan క్యాడర్కు దిశానిర్దేశం చేశారు. ఇక మూడో ప్రధానమైన అంశం స్థానిక సంస్థల ఎన్నికలు. మరో ఏడాదిలో ఏపీలో స్థానిక సంస్థల ఎన్నికలు జరగబోతున్న విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో వాటిపై ఇప్పటి నుంచి దృష్టి సారించాలని pawankalyan తమ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. గతంలో జరిగిన స్థానిక ఎన్నికలలో జనసేన తరపున అప్రతితంగా పోటీ చేసిన అభ్యర్థులు కూడా విజయం దక్కించుకున్నారని, ఈసారి పార్టీ కూడా సహకరిస్తుందన్న సందేశం ఇవ్వాలని ఆయన పార్టీ నాయకులకు తెలిపారు. ఎవరో వచ్చి ఏదో చేస్తారని అనుకోవద్దు, మన పార్టీ తరపున మనమే పనిచేయాలి అని pawankalyan పార్టీ శ్రేణులకు గట్టిగా చెప్పుకొచ్చారు. మొత్తం మీద pawankalyan పార్టీ నిర్మాణం మీద దృష్టి సారించినట్లు తెలుస్తోంది. కూటమి పార్టీలతో సఖ్యతగా ఉంటూనే జనసేనను క్షేత్రస్థాయికి తీసుకెళ్లేందుకు వ్యూహం రచిస్తున్నట్లుగా క్లియర్గా అర్థమవుతోంది. పార్టీని గ్రామ స్థాయికి తీసుకెళ్లి బలమైన క్యాడర్ను తయారు చేసి రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల సమయానికి కనీసం అరవై నుంచి డెబ్బై సీట్లు పొత్తులో భాగంగా అడగాలని pawankalyan ప్లాన్ చేస్తున్నట్లు తెలుస్తుంది. నిజానికి pawankalyan అభిమానులు, జన సైనికులు, వీర మహిళలతో గ్రామ స్థాయి నుంచి తటస్థులను పార్టీ వైపు తిప్పుకునే బలమైన రాజకీయ శక్తిగా అవతరించాలన్నది pawankalyan స్కెచ్గా కనిపిస్తోంది.